ఏడాది దీపావళి అక్టోబర్ 20నా 21నా ఎప్పుడు జరుపుకోవాలి? పూజా విధి, శుభ సమయం తెలుసుకోండి. హిందూ మతంలో అతిపెద్ద, అతి ముఖ్యమైన పండగల్లో దీపావళి ఒకటి. మనిషి జీవితానికి సజీవ దర్పణంగా నిలిచే దీపావళి పండగను ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో అమావాస్య రోజున జరుపుకుంటారు. ఈ పండగ చెడుపై మంచి గెలుపుకి చిహ్నంగా అమావాస్య చీకట్లను దీపాల కాంతితో తొలగించే పండగగా జరుపుకుంటాం. ఈ పండగ సంపద, శ్రేయస్సు, ఆనందాన్ని కూడా సూచిస్తుంది. 2025లో దీపావళి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. భారతదేశంలో ప్రతి సంవత్సరం పిల్లలు, పెద్దలు అని తేడా లేకుండా ఎంతో వైభవంగా జరుపుకునే దీపావళి మరికొన్ని రోజుల్లో రానుంది. ఈ రోజున లక్ష్మీదేవిని, గణేషుని పూజిస్తారు. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. అయితే అశ్వయుజ బహుళ అమావాస్య రోజున జరుపుకునే ఈ దీపావళి పండగను జరుపుకునే విషయంలో ప్రజల్లో గందరగోళం నెలకొంది. ఈరోజు 2025లో దీపావళి పండగ ఎప్పుడు వచ్చింది, ఖచ్చితమైన తేదీ, శుభ సమయం, పూజా విధానం, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. దీపావళి 2025 తేదీ, సమయం. దృక్ పంచాంగం ప్రకారం ఆశ్వయుజ మాసం అమావాస్య తిథి అక్టోబర్ 20, 2025న తెల్లవారుజామున 3:44 ప్రారంభమై అక్టోబర్ 21, 2025న ఉదయం 5:54 ముగుస్తుంది. కనుక 2025 దీపావళి పండగ అక్టోబర్ 20 సోమవారం నాడు జరుపుకోవాల్సి ఉంటుంది. దీపావళి నాడు లక్ష్మీ గణేష్ పూజా పద్ధతి. దీపావళి రోజున లక్ష్మీదేవిని, గణేషుని పూజించే ముందు ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసి ప్రవేశద్వారం వద్ద ముగ్గు వేయాలి. ప్రధాన ద్వారానికి ఇరువైపులా దీపాలు వెలిగించండి. పూజా స్థలంలో ఎర్రటి వస్త్రంతో వేసి ఆ పీఠం మీద లక్ష్మీదేవి, గణేషుని, కుబేరుడి విగ్రహ ప్రతిష్ఠించండి. తరువాత ఒక నీరు ఆచమనం చేసి పూజ ప్రారంభించాలి. తరువాత ముందుగా గణేషుని పూజించాలి. ఆయనకు స్నానం చేయించి బట్టలు, చదనం, పేస్టు, పువ్వులు, దర్భి గడ్డిని సమర్పించండి. దీని తర్వాత లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారికి తామర పువ్వులు, సింధూరం, అక్షింతలు, పసుపు, సుగంధ ద్రవ్యాలు, స్వీట్సు, పళ్ళు సమర్పించండి. ఈ రోజున కొత్త ఖాతా పుస్తకాలు, ఇనపెట్టులు, సంపదను కూడా పూజిస్తారు. పూజా సమయంలో 11, 21 లేదా 51 దీపాలను వెలిగించండి. చివరగా మొత్తం కుటుంబంతో కలిసి లక్ష్మీ గణేష్కి హారతి ఇవ్వండి. తర్వాత అందరికీ ప్రసాదం పంపిణీ చేయండి. దీపావళి నాడు తీసుకోవాల్సిన చర్యలు. దీపావళి సాయంత్రం తులసి మొక్క దగ్గర 9 నెయ్యి దీపాలను వెలిగించండి. ఇది ఇంటి నుంచి ప్రతికూల శక్తిని తొలగిస్తుందని, లక్ష్మీదేవిని ప్రసన్నమవుతుందని నమ్ముతారు. దీపావళి రాత్రి రావి చెట్టు కింద నూనె దీపం వెలిగించి వెనక్కి తిరగ చూడకుండా ఇంటికి తిరిగి వెళ్ళండి. అలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి.
దీపావళి పూజా సమయంలో తెలుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. ఇంట్లో ఏదైనా అప్పు ఉంటే దీపావళి నాడు కొత్త ఆర్థిక ప్రణాళిక వేసుకోవడం శుభప్రదం. దీపావళి ప్రాముఖ్యత. దీపావళి చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని, జ్ఞానానికి దేవుడైన గణేశుడిని పూజిస్తూ ఈ పండుగను జరుపుకుంటారు. ఈరోజు ఇంటికి ఆనందం, శాంతి, శ్రేయస్సును తీసుకొస్తుందని నమ్మకం. ఈ రోజున లక్ష్మీదేవిని స్వాగతించడం వల్ల కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు వస్తుంది. దీపాలు వెలిగించడం వల్ల చీకటి, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. దీపావళి సంబంధాలను బలోపేతం చేయడానికి కూడా ఒక అవకాశం.